నెల్లూరు రూరల్ 21 డివిజన్ నందు మాగుంట లేఅవుట్ డీమార్ట్ వీధులను 1,15,00,000 రూపాయలతో రోడ్డు ప్రాచార్ కార్యక్రమం నిర్వహించగా దీనికి ముఖ్య అతిథిగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు ఆదేశాల మేరకు నెల్లూరు 26 డివిజన్లో రోడ్ల ప్రాచార్ పనులు నిర్వహిస్తున్నామని, ఈ రోజు ఇక్కడ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని, అలాగే ప్రతి వార్డులో పనులను త్వరగా మొదలు పెట్టిస్తున్నామని అన్నారు. నెల్లూరు రూరల్ 21 డివిజన్ నందు మాగుంట లేఅవుట్ డీమార్ట్ వీధులను 1,15,00,000 రూపాయలతో రోడ్డు ప్రాచార్ కార్యక్రమం నిర్వహించగా దీనికి ముఖ్య అతిథిగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు ఆదేశాల మేరకు నెల్లూరు 26 డివిజన్లో రోడ్ల ప్రాచార్ పనులు నిర్వహిస్తున్నామని, ఈ రోజు ఇక్కడ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని, అలాగే ప్రతి వార్డులో పనులను త్వరగా మొదలు పెట్టిస్తున్నామని అన్నారు.
రూరల్ నియోజకవర్గంలోని కార్పొరేషన్ పరిధిలో ఉన్న 26 డివిజన్లలో ఏదైతే గత నెల 2 నెలలుగా భారీ వర్షాలు కురుస్తున్నాయో, ఈ భారీ వర్షాల వల్ల ఎక్కడైతే ప్యాచ్లు సిమెంట్ రోడ్ల మీద కానీ బీటీ రోడ్ల మీద కానీ ఎక్కడెక్కడైతే ప్యాచ్లు ఉన్నాయో అవన్నీ కూడా త్వరగా కంప్లీట్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఆదేశాల ప్రకారం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు అధికారులతో పర్యవేక్షిస్తూ దాదాపు 26 డివిజన్లలో 500 పైగా ఈ పాట్ హోల్స్ని సిమెంట్ రోడ్లు కానీ ఇటు బీటీ రోడ్లు కానీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ పాట్ హోల్స్ అన్నీ కూడా 1,15,00,000 రూపాయలతో కూడా వీటన్నిటికీ కమిషనర్ గారు అందరితో కూడా మాట్లాడి ఎమ్మెల్యే గారు అప్రూవ్ చేయించడం జరిగింది. ఈ వర్కులన్నీ కూడా గత వారం రోజులుగా జరుగుతున్నాయి. ఏదైతే ఈ ప్యాచ్లు పాట్ హోల్స్ వర్కులు జరుగుతున్నాయో 26 డివిజన్లో కూడా కార్పొరేటర్లకు కానీ డివిజన్ ఇన్ఛార్జీలకు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకి అధికారులతో సమన్వయం చేసుకొని ఎక్కడికక్కడ ఆయా డివిజన్లో ఆ వర్కులు నాణ్యత జరగాలని శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు ఇప్పటికే వారందరూ కూడా సూచించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు 21 డివిజన్లో కూడా పాట్ హోల్స్ జరిగే ప్రాంతాలన్నీ కూడా మేము సందర్శించాం. ప్రతిరోజు కూడా పాట్ హోల్స్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయో ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి మానిటరింగ్ చేస్తూ, అదేవిధంగా స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులు అందరం కూడా సమన్వయం చేసుకొని వారం 10 రోజుల లోపల ఈ పాట్ హోల్స్ అన్నీ కూడా పూర్తి చేయాలని సంకల్పంతో ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు పర్యటించి మీరందరూ కూడా చూశారు. ఇప్పటికే పలు ఏరియాలో దాదాపు 30 to 40% pot holes ఇప్పటికే పూర్తయినాయి. బ్యాలెన్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా ఎక్కడ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాహనదారులకు కానీ ప్రజలకు కానీ 26 డివిజన్లో సిమెంట్ రోడ్ల మీద కానీ బీటీ రోడ్ల మీద కానీ ఎక్కడా ఇబ్బంది ఉండకూడదు అనే ఉద్దేశంతో వీళ్ళని త్వరగా ఒక 10-15 రోజుల్లో ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్తూ ఇంతటితో ఏం ఆగిపోలేదు. ఇది ఇంకా కూడా ఇవి వేసిన తర్వాత ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా ఐడెంటిఫై చేసుకుని అవి కూడా వీళ్ళని త్వరగా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్రంలో ఏదైతే మాట ఇచ్చారో ఒక పక్కన సంక్షేమ పథకాలు, రెండు అభివృద్ధి పనులు కూడా నిరంతరంగా కొనసాగుతున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో అన్ని విధాల నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి పనులు జరిగే విధంగా నిరంతరం కూడా మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియచేయాలి. ఇంకెక్కడన్నా ఏదన్నా ఉన్నా కూడా, ఎక్కడైనా పాట్ హోల్స్ ఉన్నా, ఎక్కడన్నా ఏదైనా సమస్య ఉన్నా కూడా మీరు ఎమ్మెల్యే ఆఫీస్కి తెలియపరిచినట్లయితే దాన్ని వీలున్నంత త్వరగా పూర్తి చేస్తామని కూడా మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు తెలియజేస్తాం.